రిజర్వేషన్లపై మరోసారి సుప్రీంకోర్టు కీలక తీర్పునిచ్చింది. రిజర్వేషన్లు పొందడం కోసం హిందువు అనడాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. క్రైస్తవాన్ని అనుసరిస్తూ హిందూ కుల ధృవీకరణ ఉంటే చెల్లదని స్పష్టం చేసింది. ఉద్యోగం కోసం మతం మారితే మోసమేనని సుప్రీంకోర్టు తెలిపింది. ఇది రిజర్వేషన్ల స్ఫూర్తికే విరుద్ధమని సుప్రీం బెంచ్ వ్యాఖ్యానించింది. ఉద్యోగం కోసం ఓ వ్యక్తి చేసిన రిజర్వేషన్ వినతి మద్రాసు హైకోర్టు తోసిపుచ్చింది. దీంతో పిటిషనర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నిర్ణయాన్ని సుప్రీం ధర్మాసనం సమర్థించింది. ఇదే అంశానికి సంబంధించి మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. టీవీ రావు.
యామిని, దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల అంశం చాలా కీలకంగా ఉంటుంది. మరి ఉద్యోగాలకు సంబంధించి సామాజికంగాను రిజర్వేషన్లు అనేటటువంటివి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నటువంటి తరుణంలో తాజాగా సుప్రీంకోర్టు రిజర్వేషన్లకు సంబంధించి ఒక సంచలన తీర్పు వెలువరించింది. ఎవరైతే ఉద్యోగాలు కావాలి అనుకుంటున్నారో వారు తరచుగా ఏదైతే ధృవీకరణ పత్రాల విషయంలో వ్యవహరిస్తున్నటువంటి తీరును సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఏదైతే ఇప్పటి వరకు అనుభవిస్తున్నటువంటి రిజర్వేషన్లు కాదని ఉద్యోగం కోసం కొత్త రకం ధృవీకరణ పత్రాలను పొందేందుకు అడ్డదారులు తొక్కుతున్నటువంటి వైనాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్రంగా వ్యతిరేకించింది. ఏదైతే విశ్వాసాలు, మతాల విధానాలు ఏదైతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులతో సంబంధం లేకుండా ఏకంగా ఒక ఉద్యోగం పొందడానికో లేదంటే ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పొందడానికో తీర్పులు ఏదైతే గత తీర్పులతో పని లేకుండా ఏకంగా తమకు రిజర్వేషన్ పత్రాలు, ధృవీకరణ పత్రాలు కావాలని అధికారుల వద్ద చెప్పుకోవడం, వారు కాదంటే న్యాయస్థానాలను ఆశ్రయించడం అనేటటువంటిది పరిపాటిగా మారినటువంటి తరుణంలో సుప్రీంకోర్టు ఈరోజు వెలువరించినటువంటి తీర్పు పెద్ద సంచలనమైంది. మరి ప్రధానంగా ఎస్సీ రిజర్వేషన్లు కావాలని ఏదైతే క్రైస్తవ్యాన్ని అనుసరిస్తూ హిందూ హరిజనులుగా గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నాలు చేయడాన్ని ఇది పూర్తిగా రాజ్యాంగాన్ని మోసం చేయడమేనని న్యాయస్థానం తీర్పు వెలువరించింది. గతంలో తమిళనాడుకు చెందినటువంటి ఓ మహిళ ఇదే అంశానికి సంబంధించి తమను ఎస్సీలుగా క్రైస్తవ్యం నుంచి తమను ఎస్సీలుగా గుర్తించండి అనే విధంగా మద్రాసు హైకోర్టును సంప్రదించడం జరిగింది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ హైకోర్టు బెంచ్ అయితే దీన్ని కొట్టివేసినటువంటి పరిస్థితి. మరి దీనిపై ఆ మహిళ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు పూర్వాపరాలను పరిశీలించిన మీదట దాదాపు సుదీర్ఘంగా విచారించి దీనిపై 20 పేజీల తీర్పును వెలువరించింది. ఇందులో ఖచ్చితంగా ఉద్యోగం కోసం, ఉద్యోగం పొందడం కోసం ఈ రిజర్వేషన్లో మార్చుకునేటటువంటి విధానాన్ని తప్పుబట్టింది. ఇది న్యాయస్థానం సమర్థించలేమని తేల్చి చెప్పింది. దీంతో సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు మాత్రం ఒక స్పష్టత అయితే ఇవ్వగలిగింది. సామాజికంగా, ఉద్యోగపరంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏవైనా కానీ ఆ ఉద్యోగం కోసమే రిజర్వేషన్లు మారడం మాత్రాన్ని ఇక్కడ పూర్తిగా తప్పుపట్టినటువంటి విషయం. దీంతో ఈ పిటిషన్ని కొట్టివేసినటువంటి పరిస్థితి. 20 పేజీల తీర్పుని వెలువరిస్తూ సుప్రీం ధర్మాసనం ఈ తీర్పును వెలువరించడం అనేటటువంటిది సామాజికంగాను ఏదైతే అన్ని చోట్ల ఉద్యోగ వ్యవస్థల్లోనూ కూడా ఒక స్పష్టతను ఇచ్చినట్లుగా ఇప్పుడు మనకు తేలిపోయింది. Yamini.
Right, thank you.